దంచి కొడుతుంది వర్షం మాత్రం గుంటూరులో. 15 నిమిషాలు అయింది, మామూలు కొట్టట్ల వర్షం, భయంకరంగా ఉంది అసలు వర్షం. ఎవరైతే చూస్తున్నారో మీ ఏరియాలో వర్షం పడుతుంటే కామెంట్ పెట్టండి. మామూలు పడట్ల వర్షం. ఫుల్ రెయిన్, ఇంకొల్లు కూడా ఫుల్ రెయిన్ అంట. శివ ఫార్మింగ్. పడడం లేదు, పడి ఆగిపోయింది. ఏ ఊరండి? పల్నాడు పడుతుంది, వినుకొండ, సరిగొండపాలెం, సాంబా, పర్చూరు, ఇంకొల్లు హెవీ రైన్. నంద్యాలలో కూడా full rain, Ongole full rain. Nandyal జిల్లా పడుతుందా లేదండి? గద్వాలు కూడా వర్షం పడుతుంది. ఎర్రగొండపాలెంలో వాన బాగా పడుతుందన్న, దంచి కొడుతుంది వర్షం. అయ్యో. సత్తెనపల్లిలో రైన్ ఫుల్. నల్గొండ డిస్టిక్ పెద్దాపురం పడుతుంది. చిలకలూరుపేట full rain.
ఈరోజు మా హాలిడే ఎందుకుంది? మార్కెట్ యార్డ్ జరిగింది, వీడియో పెట్టాను చూడండి. శివ ఫార్మింగ్ గారు వీడియో పెట్టాను చూడండి. మిర్చి పరిస్థితి ఏందన్నా? ఇక్కడ ఆర్డర్స్ లేవు బ్రదర్, ఆర్డర్స్ లేక హడావిడి తగ్గింది. ఈరోజు మార్కెట్ జరిగింది ప్రకాశంలో కూడా, గిద్దలూరులో పడుతుంది. కర్ణాటక రాయచూరులో వర్షం పడుతుంది. గిద్దలూరులో పడుతుంది. ఎండుగుమ్మపాలెమా? వెల్దుర్తి మండలం ఫుల్ రైన్. మార్కాపురం, అమరావతిలో లేదు వాన. అదేంది, అమరావతి పక్కనేగా మాకు. మార్కెట్ ఇంక్రీజ్ అవుతుందంటే చెప్పలేం బ్రదర్, సరుకు ఎక్కువ ఉంది. నిన్న పేపర్లో 40 లక్షలు ఇచ్చారు స్టాకు. ఎప్పటికి అయిపోవాలి మరి? ఈరోజు మార్కెట్ ఏందనేది చెప్పు బ్రదర్, పరిస్థితి బాగాలేదు. హడావిడి ఇక్కడ ఏం జరిగిందంటే ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ లేవు ఎవరికి, బాగా డల్లుగా ఉంది ఎక్స్పోర్ట్ ఆర్డర్. ఆర్మూర్ మిర్చి రేట్ పెరిగిద్దంటే చెబుతున్నా. పెద్దాపురం పడుతుంది వర్షం. పటాన్ చెరువు తాండాలో ఫుల్ రెయిన్. పోయిన వారం 300 బస్తాలు అమ్ముకున్నా, మొత్తం సర్వనాశనం. మిర్చి తోటలు వర్షానికి డ్యామేజ్ అయ్యే అవకాశం కనిపిస్తున్నాయా అంటే మీరు చెప్పాలండి, నాకు కాదు. రైతులు ఏందనేది మీరు చెప్తే మాకు తెలుస్తుంది. బుక్యా వెంకటేష్ బాబు బాగుండవా? హాయ్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా.